మాదిరియున్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడండి. జాగ్రత్తగా గమనించండి భక్తుల జీవితాలు. అందుకనే భక్తుడైనటువంటి యాకోబు కూడా తన పత్రికలు అంటారు, ప్రవక్తల యొక్కయు బోధకుల యొక్కయు మాదిరిని మీరు తెలుసుకొనవలనని అనే మాట మాట్లాడతాడు. ఈరోజు చాలా మంది మాదిరిగా ఏది తీసుకోవాలో ఎవరిని తీసుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో చాలా మందిని మనం చూస్తున్నాం. ఈ లోకంలో చాలా మంది యవనస్తులు ఎవరిని మాదిరిగా తీసుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. ఒక వ్యక్తిని తీసుకుంటున్నారు మాదిరిగా, ఒక నాయకుడిని తీసుకుంటున్నారు మాదిరిగా. ఈ లోకంలో ఉన్నటువంటి యాక్టర్స్ని వాళ్ళు మాదిరిగా తీసుకుంటున్నారు. ఎంత ప్రమాదమో తెలుసా ప్రియులారా? ఈరోజు ఎవరిని మాదిరిగా తీసుకోవాలి? మేము క్రీస్తుని పోలి నడుచుచున్నాము. చక్కని మాటలు చూడండి. సహోదరులరా, మీరు నన్ను పోలి నడుచుకోనండి. కొరింథీ సంఘానికి చెప్తూ పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుచున్నాను, మీరును నన్ను పోలి నడవండి.